హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ మీకు చక్కగా పుల్ల పుల్లగా అమ్మా చుక్క కూర, మిల్లీ మేకర్ కర్రీ రెండు చూపిస్తాను అమ్మా. ఒక కట్ట చుక్క కూరరా, 2 టమాటాలు, 100 గ్రాములు మిల్లీ మేకరు బాయిల్ చేసుకున్నాను. బాయిల్ ఎలాగంటే బాగా మరిగిపోయి నీటిలో వేసేసుకుని కొద్దిగా సాల్ట్ వేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత వార్చుకోండి. ఓకేనమ్మా? అది గట్టి పెట్టి ఉడకబెట్టక్కర్లేదు. ఎంత నానితే అంత మనకు స్పాంజీలా వస్తుందన్నమాట. ఇదిగో చక్కగా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఉడకబెట్టుకోండి. ఇదిగో ఒక్క ఉల్లిపాయ, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, 2 పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా గరం మసాలా, అంతే. కొద్దిగా ధనియాల పౌడర్, ఇంక ఇందులో వేసేది ఏమి ఉండదు. ఓకేనమ్మా? వేసేసుకుందాం. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది కూర. చుక్కకూరలో సి విటమిన్స్ ఉంటుంది కాబట్టి చక్కగా తినొచ్చు. పాలకూరలో పులుపుదనం రాదు, ఇందులో వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందమ్మా. ఇదిగో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం, సాల్ట్ వేసేసుకుందాం. ఎక్కువ గరం మసాలా గట్ట పట్టదు. ఇప్పుడు మనం టమాటా వేసుకుందాం. దీనిపైనే చుక్కకూర ఆకుకూర వేసుకుందాం. దీన్ని ఇలాగ ఒక పావు గంట మగ్గనివ్వండి, దగ్గరకు వచ్చేస్తుంది. మనం ఏం కదపక్కల్లా. ఓకేనమ్మా? మూత పెట్టుకుందాం. ఓకేనమ్మా, చూసి ఎలా మగ్గిపోయిందో అది. ఇందులో వాటర్ కూడా పోయక్కర్లేదమ్మా. ఈ టమాటాలోది చుక్కకూరలోది వాటర్ సరిపోద్ది. ఇప్పుడు మనం ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పౌడర్ వేసేసుకుందాం, అంతే.
అందుకని ఇలా ఇవన్నీ వేసుకుని ఒక 5 నిమిషాలు ఆలస్యమైంది అనుకోకుండా ఇలా సిమ్లో పెడితే దీనికే వాటర్ సరిపోద్ది అన్నమాట. ఆల్రెడీ బాయిల్ అయిపోయింది కదా అది మిల్లీ మేకర్. ఇవి కూడా వేసుకుందాం ఇప్పుడు. మీకు కొంచెం గ్రేవీలా కావాలనుకుంటే వాటర్ పోసుకోండి, ఇలా దగ్గరగా ఉండాలనుకుంటే అవసరం లేదు అసలు, ఈ వాటరే సరిపోద్ది. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ చూసుకుందాం. చూసారా ఒక్క కట్టతో ఎంత వచ్చింది మెటీరియల్. 2 కూరలు వండుకున్నాం అనుకో, ఇలా 10 మంది సరిపోద్ది ఇది గమ్ముని ఎవరన్నా వచ్చినప్పుడు. పులుపు సరిపోయింది, కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ప్యాకెట్లు ఉప్పు ఉంటలేదు సరిగ్గా. ఓకేనమ్మా, ఇదిగో చక్కగా నేను వాటర్ పోయలేదురా, టమాటా వాటరా. ఈ మిల్లి మేకర్ మనం వార్చుకున్నా కూడా వాటర్ ఉంటుంది ఇందులో. ఇదిగో సరిపోయింది. ఇది రొటీలోకి కానీ చక్కగా రైస్లోకి కానీ మన ప్రయాణాల్లోకి కానీ చాలా బాగుంటుందమ్మా. చక్కగా సరిపోయింది. అదిగో ఆయిల్ కూడా తక్కువ పోతున్నాను ఈ మధ్య నేను, క్లైమేట్ బాగాలేదు కదా అందుకని. ఓకేనమ్మా, అది అయిపోయిందిరా, సింపుల్గా అయిపోద్ది. కాకపోతే ఇవన్నీ కోసుకోవడం టైము, వీడియో సింపుల్గా అయిపోద్ది అంటది అక్క. ఇవన్నీ రెడీ చేసి అక్కడ పెట్టుకోవాలి కదమ్మా. ఆ ఊత పదాన్ని అలాగంటాం, ఏ కూరైనా అరగంట పడుద్ది. ఓకేనమ్మా, మరి నచ్చింది అనుకుంటున్నాను, ఇలా వండండి. ఇప్పుడు పిల్లలు పరీక్షలకు వెళ్తున్నారు కాబట్టి కొంచెం వాళ్ళకి టెన్షన్ టెన్షన్ కింద ఉండదు. ఇప్పుడు 10th కాబట్టి చక్కగా ఇలాంటి కూరలు వేసి పెడితే డైజెషన్ బాగుంటుంది, అంత ముద్ద తిని వెళ్తారు స్కూల్కి. ఓకేనమ్మా, మరి చక్కగా నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా మంచిగా చూస్తున్నారు, ఆదరిస్తున్నారు. మరి మీరు చూడాలి కదా అమ్మా. మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.